నమస్కారం అండి. Sri Matha astrology అభిమానులకు స్వాగతం. నా పేరు నారాయణ పండిట్. మనము గత వీడియోలో మేషలగ్నం, వృషభ లగ్నం, మిథున లగ్నం గురించి తెలుసుకున్నాం. ఈరోజు ఈ వీడియోలో కర్కాటక లగ్నంలో కొన్ని ముఖ్యమైన రహస్యాల గురించి తెలుసుకుందాం. ఈ కర్కాటక లగ్నంలో జన్మించిన వారు వజ్రం లాంటి వారు కనుక వీళ్ళు తమకు తాముగా గొప్పలు చెప్పుకోవడము, ఒక కథానాయకునిగా తన పాత్ర ఊహించుకోవడము వీరికి ఎక్కువ ఇష్టం. వీరు ఇతరులతో వాదించి తన ఆలోచనే కరెక్ట్ అని ఆర్గ్యుమెంట్ చేస్తారు. ఎక్కువ రాజకీయాల్లో పాత్రలో చురుకుగా వ్యవహరిస్తారు. ఈ లగ్నానికి లగ్నాధిపతి చంద్రుడు రెండు, ఆరు, తొమ్మిది, పది, పదకొండు స్థానాల అనగా రెండో స్థానాధిపతి రవితో, లేక ఆరు తొమ్మిదో స్థానాధిపతులకు గురువుతో, లేదా పదో స్థానాధిపతి అగు కుజునితో, లేక పదకొండో స్థానాధిపతి శుక్రునితో కలిసి ఉన్న, లేక పై స్థానాధిపతుల యొక్క నక్షత్రాలలో చంద్రుడు ఉన్న జాతకుడు రాజకీయాల రాజకీయాల యందు మంత్రి స్థాయిని పొందగలడు, ఒక మంత్రి కావచ్చు. అంతేకాక కర్కాటక లగ్నంలో జన్మించిన వారు తమ తల్లిదండ్రులను వారి నుండి ప్రేమ అనురాగాలను పొందలేరు. ముఖ్యంగా తండ్రి పిల్లల మధ్య వారి వారి అభిప్రాయాలు అధిక శాతం విరుద్ధంగానే ఉంటాయి. ఒకవేళ శుక్రుడు పదిలో కానీ, మూడులో కానీ, ఐదులో కానీ ఏ ఒక్క స్థానంలో ఉంటే అది చంద్రునితో కలిసి ఉన్నట్లయితే శుక్రుడు, అప్పుడు జాతకుడు తల్లితో మంచి సంబంధాలు కలిగి ఉంటాడు. ఈ కర్కాటక లగ్నంలో జన్మించిన వారు పిల్లల నుండి అధిక శాతం సహాయ సహకారాలు పొందుతారు. కానీ వారి సంపాదించిన ధనమును అనుభవించలేరు. ముఖ్యంగా వీరి వృద్ధాప్యంలో తమ పిల్లల ధనము అనుభవించే అవకాశం ఉండదు. అయితే చాలా అరుదుగా ఈ లగ్న జాతకులకు తమ తల్లిదండ్రులను వారి వృద్ధ వయస్సులో ఆదుకొనెదరు. చాలా తక్కువ జాతకుల్లో. ముఖ్యంగా వీరి కుమార్తెలు మాత్రం వీరికి ఏ విధమైన సహాయ సహకారాలు చేయలేరు. ఇక ద్విసభారాశులైన మీనం లేదా మిథున రాశుల్లో లగ్నాధిపతి చంద్రుడు, ఆ చంద్రునితో ఏడు ఎనిమిదో స్థానాధిపతులు అయిన శని కలిసి ఉన్న ద్విసభారాశులైన మీనము లేదా మిథునములో ఏడు ఎనిమిదో స్థానాధిపతి శనితో చంద్రుడు కలిసి ఉన్న, లేదా శని మీనం లేదా మిథునంలో కోణ దృష్టితో అనగా నూట ఇరవై డిగ్రీల దృష్టితో వీక్షించిన ఆ స్థానాలను, లేదా తన స్వంత దృష్టిలకు మూడు లేదా పది కేంద్ర దృష్టిలతో మీనరాశిని లేదా మిథున రాశిని చూసిన కర్కాటక లగ్న జాతకులకు ఇద్దరు భార్యలు ఉంటారు. శని తను ఒక్కడే కాకుండా లాభాధిపతి అయిన శుక్రునితో కలిసి ఉంటే కనుక జాతకుడికి తన భార్యతోనే కాకుండా అన్య స్త్రీలతో కూడా అక్రమ సంబంధాలు ఉంటాయి.
ఈ లగ్నం నందు జన్మించిన వారికి ఆరు మరియు తొమ్మిదో భావాలకు అధిపతి యొక్క గురువుతో లగ్నాధిపతి చంద్రుడు సత్సంబంధాలు కలిగి ఉంటే జాతకుడు విదేశాలకు వెళ్తారని చెప్పచ్చు. ఈ సంబంధం వలన జాతకునికి కడుపులో నొప్పి, కంటి దోషాలు, గుండె జబ్బులు లాంటి వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకు? గురువుకు ఆరో స్థానాధిపత్యం వస్తుంది కాబట్టి. ఒకవేళ మృగశిర, చిత్త, ధనిష్ట జన్మ నక్షత్రాలై ఉండి, అంటే చంద్రుడి నక్షత్రాల్లో ఉంటే, మరియు లగ్నాధిపతి యొక్క చంద్రుడు తొమ్మిదో భావాధిపతి యొక్క గురువునితో, రెండో భావాధిపతి రవితో, పదో భావాధిపతి యొక్క కుజునితో లేదా పదకొండో భావాధిపతి యొక్క శుక్రునితో కలిసి ఉంటే అట్టి జాతకులు శాసనసభ లేదా కేంద్ర ప్రధానమంత్రులుగా లేక రాష్ట్ర మంత్రులుగా పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారని చెప్పచ్చు. ఒకవేళ కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ జన్మ నక్షత్రాలై ఉండి, అంటే చంద్రుడి నక్షత్రాల్లో ఉంటే, మరియు లగ్నాధిపతి యొక్క చంద్రుడు రెండవ భావం రవితో, రెండవ భావంలో రవితో, ఆరో భావంలో గురువుతో, పదవ భావంలో కుజునితో, పదకొండవ భావంలో శుక్రునితో ఈ లగ్నాధిపతి చంద్రుడు కలిసి ఉంటే జాతకుడు పెద్ద పెద్ద పరిశ్రమల ద్వారా ధనాన్ని సంపాదిస్తాడని చెప్పచ్చు. పెద్ద కోటీశ్వరులు అవుతారు, మంచి కీర్తి ప్రతిష్టలు వస్తాయని చెప్పచ్చు. భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాల్లో జన్మించిన వారికి, అంటే చంద్రుడి నక్షత్రాల్లో ఉండాలి. లగ్నాధిపతి చంద్రుడు పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర మొదలగు జన్మ నక్షత్రాల్లో జన్మించిన జాతకునికి ప్రమాదాలు, ఎన్కౌంటర్లు, ఆత్మహత్య ప్రయత్నాలు, రోగాలు లాంటివి సంభవించవచ్చు. లేదా జీవితాంతం అవమానాలతో జీవిస్తారు, కాలాన్ని వృధా చేస్తారు. ఈ లగ్నానికి శుక్రుడు బాధక స్థానాధిపతిగా, శని సప్తమ అష్టమాధిపతిగా పాపి అయినందున. ఇక ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాల వారికి లగ్నాధిపతి యొక్క చంద్రుడు రెండవ భావంలో, అంటే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రంలో చంద్రుడు ఉండి రెండవ భావంలో, పదో భావంలో లేదా పదకొండో భావంలో జన్మ నక్షత్రాధిపతి యగు బుధునితో కలిసి ఉంటే అప్పుడు జాతకుడు రాయబారిగా లేక ప్రఖ్యాత న్యూస్ పేపర్ వ్యాపారవేత్త అవుతాడు. జాతకుడు రోజుకొక ఊరు చొప్పున తిరుగుతూ డబ్బు సమకూర్చుకుంటాడు. ఒకవేళ లగ్నాధిపతి యొక్క చంద్రుడు ఐదు, ఎనిమిది లేదా పదకొండో భావాలతో బలమైన సంబంధం కలిగి ఉన్నట్లయితే అప్పుడు జాతకులు రోజు రోజుకి తమ ఉన్నత స్థితిని పోగొట్టుకొని ఎందుకు పనికిరాని అబద్ధపు మాటలతో ఒక స్థలం నుండి మరొక స్థలానికి ఏ పని లేకుండా, ఏ విధమైన ఆలోచనలు లేకుండా ప్రయాణాలు చేస్తారు. ఇక పునర్వసు, విశాఖ, పూర్వాభాద్రాల్లో జన్మించిన వారు లగ్నాధిపతి యొక్క చంద్రుడు పునర్వసు నక్షత్రంలో తాను ఉండి, అది కర్కాటక లగ్నానికి పన్నెండవ భావం అయినా అందులో మూడు పన్నెండు భావాలు అధిపతి యొక్క బుధునితోనూ మరియు రెండవ భావాధిపతి రవితో, పదవ భావాధిపతి కుజునితో లగ్నాధిపతి చంద్రుడు కలిసి ఉన్నప్పుడు మాత్రమే జాతకుడు విదేశాల్లో జీవిస్తాడు మరియు సొంత భవనాలు కట్టుకుంటాడు.
లేదా సొంత పరిశ్రమలు స్థాపిస్తాడు. లగ్నాధిపతికి ఈ స్థితి వలన వీరు విదేశాల్లో వ్యాపారం చేస్తూ చాలా సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ఈ కర్కాటక లగ్నంలో జన్మించిన వారికి ఐదు మరియు పదో భావాధిపతి అయిన కుజుడు పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాల్లో ఎక్కడైనా ఉండి ఆ కుజుడు బాధక స్థానాధిపతి అయిన శుక్రునితో కలిసి ఉంటే జాతకుడు ఆయా దశలలో పిచ్చివాడై తాను ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఈ కర్కాటక లగ్నానికి ఐదు పది స్థానాధిపతులు అధిపతి కుజుడు సొంత నక్షత్రాలలో అనగా మృగశిర, చిత్త, ధనిష్టాలలో ఉండి లగ్నాధిపతి చంద్రుడు కూడా పై చెప్పబడిన కుజుని నక్షత్రాలు ఏ ఒక్కదానిలో అయినా ఉంటే జాతకుడు సినిమాలలో ప్రతినాయకుడుగా అనగా విలన్గా పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తాడు. పైన చెప్పబడిన మూడు నక్షత్రాల్లో చంద్రునితో పాటు గురుడు కూడా కలిసి ఉంటే జాతకుడు సినిమాలలో ప్రఖ్యాతిగాంచిన కథానాయకుడిగా, హీరోగా కీర్తి ప్రతిష్టలు పొందుతాడని చెప్పచ్చు. ఇక కర్కాటక లగ్నంలో జన్మించిన వారికి పోలీస్ శాఖ వారితోనూ, మంగళ వృత్తి గల వారితోనూ మరియు డాక్టర్లతోనూ, ముఖ్యంగా మత్తు పానీయాలు అమ్మే వ్యాపారస్తులతోనూ హీనజాతి వారు వీరికి స్నేహితులుగా ఉంటారు. వీరికన్నా చిన్న వయసులో గల తమ్ముళ్ళు మరియు పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర జన్మక్షేత్రంలో జన్మించిన స్నేహితులు మరియు ఇరుగు పొరుగు వారు ఈ కర్కాటక లగ్నానికి హాని చేస్తారు. వీరికి అనుకూలించే వృత్తి ఉద్యోగాలు ఏమంటే ట్రాన్స్పోర్టు, పలహారాలు, భోజనశాలలు, ప్లాస్టిక్ వస్తువులు తయారు చేసే కర్మాగారాలు, బంగారు షాపులు, వస్త్ర వ్యాపారాలు, స్టీలు, ఐరన్, హెవీ మిషనరీ షాపుల్లో బాయిలర్స్ తయారు చేయు కర్మాగారాలు, బావులను త్రవ్వు బోర్లు ఉద్యోగములు ఉంటాయి. వ్యాపారం కూడా బాగా చేస్తారు. వ్యవసాయం, గృహోపకరణాలకు చెందిన ఫర్నిచర్, స్టీలు మరియు ఇతర లోహాదులతో తయారు చేయబడిన సామగ్రి, టింబర్ డిపో, కట్టెల వ్యాపారం, పోలీస్ శాఖకు సంబంధించిన వస్తువుల వ్యాపారం, మంగళ వృత్తి లేదా షాపు. ముఖ్యంగా కర్కాటక లగ్న జాతకులకు సొంత వ్యాపారం చేయదలిస్తే ఈ క్రింది వ్యాపారాలు బాగుంటాయి. ట్రాన్స్పోర్టు, ఫ్యాన్సీ వస్తువులు, సైన్యానికి సంబంధించిన వస్తువుల తయారీ, బావులు తవ్వించే బోర్ మిషన్, పండ్ల వ్యాపారం, వెల్డింగ్ పనులు, మత్తు పానీయాలు ఇవి లాభదాయకంగా ఉంటాయని చెప్పచ్చు. ఇది మనకు కర్కాటక లగ్నంలోని ముఖ్యమైన రహస్య సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. మీలో ఎవరైనా ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం కానీ వాస్తు కానీ నేర్చుకోవాలని ఉంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే మీ జాతక పరిశీలన కోసం కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. నమస్తే. తర్వాత వీడియోలో సింహలగ్నం గురించి తెలుసుకుందాం.